ఈరోజు మన nellore జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరియు మా ఉన్నతాధికారులైనటువంటి ఆత్మకూరు డిఎస్పీ గారు, ఆత్మకూరు సిఐ గారి ఆదేశాల మేరకు మేము మరియు సోమశిల ఎస్ఐ గారు మా ఇద్దరు సిబ్బంది సహకారంతో అనంతసాగరం మండలం మంచాలపల్లి గ్రామంలో కార్డన్ అండ్ సెర్చ్ జరపడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ, అదేవిధంగా చట్ట వ్యతిరేక శక్తుల్ని అడ్డుకునే విధంగా ఈ ఎలక్షన్ కోడ్ సందర్భంగా నిర్వహించడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా మేము మొత్తం పదమూడు వెహికల్స్ అనాథరైజ్డ్గా, అంటే వెహికల్ రికార్డ్ సరిగా లేనివి, అలాగే నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. ఈ ఇందుమూలంగా నేను అనంతసాగరం మండలం ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే, ఎవరు కూడా తమ వెహికల్ రికార్డ్స్ లేకుండా కానీ, లేదా ఎవరి దగ్గర నుంచైనా కొన్నప్పుడు దానికి సరి అయిన పత్రాలు తీసుకోకుండా కొనడం కానీ, లేదంటే ఆ బండి పేరు వాళ్ళ మీద మార్పించుకోవడం కానీ, ఇలాంటివి పక్కగా చేయించుకుంటేనే బండిని నడప నడపాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా బండికి సంబంధించిన ఆర్సీ, లైసెన్స్, ఇన్సూరెన్స్ అన్ని ఖచ్చితంగా కలిగి ఉండాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా నంబర్ ప్లేట్ లేకుండా ఎటువంటి వెహికల్ తిరిగినా కూడా ఎక్కడైనా ఈ కార్డన్ అండ్ సర్చ్లోనే కాదు, వెహికల్ చెకింగ్లో కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
పాడైనా దగ్గర దగ్గర ఉండి చూడాలి వాళ్ళు వాళ్ళు పట్టేసిన మంచాపల్లి గ్రూప్ అయిపోయింది.
ఈరోజు మా nellore డిస్టిక్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలాగే మా ఉన్నతాధికారి సిఐ గారు, డిఎస్పీ గారు ఆదేశాల మేరకు సోమశిల ఎస్ఐ నేను, అనంతసాగరం ఎస్ఐ గారు ఉమ్మడి సిబ్బందితో జాయింట్గా కార్డన్ సెర్చ్ అనంతసాగరం మండలం మంచలపల్లి విలేజ్లో నిర్వహించడం జరిగింది. ఈ విలేజ్ మొత్తం కార్డన్ సెర్చ్ చేసి ఎటువంటి అక్కడ ఎలక్షన్కి సంబంధించి ఎస్పీ గారి ఆదేశాల మేరకు కొన్ని విధులు నిర్వహించడం జరిగింది. అలాగే వెహికల్ చెకింగ్ చేస్తే రికార్డ్స్ లేనివి మరియు అనాథరైజ్డ్ ఉన్న వాటిని పదమూడు వెహికల్స్ని సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.